హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
আরে রাখ তো একটু রাখ।
నేను Vimal Chary Vishwakarma. Friends, ఈరోజు మీకు చూపెట్టబోయేది
কিরকিরে নিচে তুলে নিয়ে যাবো।
বল।
క్యాట్ మోల్డింగ్ నెక్లెస్ మోడల్స్ అండి.
আচ্ছা আচ্ছা আচ্ছা, হ্যাঁ আমি এই পাঠিয়ে দেবো, ও দিনই আমি তোমার দিচ্ছি।
ఒకసారి చూడండి మీరు ఎలా ఉందో. ప్రస్తుతానికి ఇప్పుడు ఇవి మోల్డింగ్ అయినాయండి. ఈ మోల్డింగ్ తర్వాత మనకి ఫినిషింగ్ చేయాల్సి వస్తుంది దీన్ని.
আল্লাহ করে যাচ্ছে।
ఇది మనకి మోల్డింగ్ మాత్రమే అయిపోయింది.
ওকে, আর আমার ওই শনিবার কিন্তু দিও।
దీని తర్వాత మనకు వచ్చేసి ఇట్లా పీసులు సెట్ చేయాల్సి వస్తుందండి.
আচ্ছা, কত কি ওইটা বলবে আমাকে।
বুঝলে
ఈ విధంగా
দেহরা গ্রাম,
మనం పీసులు సెట్ చేయాల్సి వస్తుంది అనమాట అన్నీ.
দেহরা গ্রাম।
এই তো এখানে বাবা বাড়িটা
ఇందులో మనకి స్టోన్స్ వస్తాయి అనమాట.
একটু দেখে শুনে লাগাও দাদা আমাদের।
ప్రతి ఒక్క దాంట్లో స్టోన్స్ వస్తాయి. మధ్యలో గ్రీన్ వచ్చేసి చుట్టూ వైట్, మధ్యలో రెడ్ వచ్చేసి చుట్టూ
আচ্ছা দাদা, একটু দেখে শুনে আমার একটু তুলবে হালকাই, কিন্তু মেল দিও আমার, আমি সোনাই পাঠিয়ে দিচ্ছি।
గ్రీన్. ఇది మన ఇష్టం, ఎలా అంటే అలా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్.
তোমরা না মাথার দিকে চড় উঠে গেছে। হ্যাঁ,
ఇందులో మొత్తం మనకి స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
তেল জলের তো দাদা আমার, হ্যাঁ আমার তো।
কোনটা আছে?
আচ্ছা আচ্ছা, আমিও পাঠিয়ে দিচ্ছি, কিন্তু আমার ওইটা একটু যত পারবে একটু হালকা মারতে বলবে।
ఇవి వచ్చేసి మనకి సైడ్ పీసెస్. ఇట్లా ఇలాంటి పీసెస్ ఇంకా ఉన్నాయి కదా, ఇవన్నీ మనం ఒక దగ్గర సెట్ చేయాల్సి వస్తుంది అనమాట.
দাবি দাও।
আমি এক্ষুনি পাঠিয়ে দিচ্ছি, ও বাচ্চাকে পাঠিয়ে দাও, এক্ষুনি পাঠিয়ে
ఇలా
তোমার কি বলেছে ওটা দিতে পারবে?
দিচ্ছি।
হ্যাঁ কিনা বলে দাও, তুমি লাউডা এরকম করছিল ওরা। হ্যাঁ তো না বলে দাও।
ఇలా సెట్ చేయాల్సి వస్తుంది అనమాట ఒక్కొక్క పీస్.
হ্যাঁ হ্যাঁ তো না বলে দাও না।
এটা এটা কেন আছে জানো সদ্য? সেই যেমন সেই গোলায় সেই হাসলি পড়ে দেবে দাদা।
తర్వాత వచ్చేసి ఇవి చాంద్ బాలి అండి.
জানি জানি, এই
ওই হাঁস,
ఈ చాంద్ బాలి కొత్తగా వచ్చిన మోడల్స్ ఇవి.
আমাদের এখানে হয় না মেন, ওদের কাছে পট্টি করা যাবে, ওরা এখন ওরা মরতেছে দামের জন্য, বুঝতে
ఇది కింద చాంద్ మోడల్ వస్తుంది, ఇదేమో
ওই
পারিনি এবার।
మనకి మధ్యలో వస్తుందండి పీస్.
হাঁসলির মাল হচ্ছে ওরা টানসারা ই ঠিকই দেখাচ্ছিল, টানসারা করে কেটে ওই যারা নস্যি মারে ওরাই পুরো রাউন্ড ফাউন্ড
ఇది సారీ, ఇది కాదు,
তুমি তো
সব করে দেবে।
তেল কত ছিল,
ఈ విధంగా ఇలా మధ్యలో వస్తుంది ఇది.
তেল কত ছিল তোমার কাছে?
বেশি বেশি তাহলে আর তেল মারো না, বুঝলে?
দাও ও কাটাবে না, সব কাজ রেখে দিচ্ছি।
దీని కింద మళ్ళీ మనకి ఇక్కడ ముత్యాలు వస్తాయండి. ఇక్కడ gold కలర్ ముత్యాలు ఏమని చెప్పారు వాళ్ళు. కింద బిట్స్ వస్తుంటాయి మనకి. ఇక్కడ ఈ మధ్యలో కూడా మనకి ఒక ముత్యం వచ్చే అవకాశం ఉంటుంది.
তেল বলবো আগে কাজে লেগে কত মিথ্যা কথা বলবে? নষ্ট
తర్వాత వచ్చేసి ఇవి రింగ్స్ అండి.
আমাদের নষ্ট এখন মিথ্যা কথা বলি না।
ఇది మనకి మధ్యలో ఎస్లెటర్ రింగ్ ఎస్లెటర్ వచ్చింది కదా, సైడ్లకి డిజైన్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా డిజైన్ పెట్టేశాను.
বললা ওটা বলেছিলাম। দাও দাও, আসছি,
ఇంకా ఇది ఫినిషింగ్ కాలేదు.
আমি আসছি।
ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు ఇది.
হ্যাঁ হ্যাঁ,
దీని వెయిట్ వచ్చేసి మనకి 3 గ్రామ్స్లో అయిపోతుందండి ఇది. తర్వాత వచ్చేసి ఇది ఇంకో వేరే మోడల్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవి రింగ్, సైడ్లో కొద్దిగా డిజైన్ వచ్చేసింది మనకి.
20 মিনিট কম থাকা, আচ্ছা বেশি না।
লাগাই দেখ কি বলছিল আমায়।
లక్ష్మీదేవి ఎంత క్లియర్గా ఉంది చూడండి.
হ্যাঁ, এ ব্যাংক বিস্কিট ইদে ফারাক তোমারই কমে কি দেবো বলছি?
దీని వెయిట్ వచ్చేసి మనకి 4 గ్రామ్స్ ఇది.
না না, কি দেবো চাঁদি? টোটাল হয়ে গেছে, ওটা দেখি।
ভালো রিপোর্ট দাও।
ఇంకా ఈ పీసులన్నీ అంతే, ఇవన్నీ ఇంకా ఫినిషింగ్ కాలేదు. ఫినిషింగ్ అయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి మీరు.
মধ্যখানে এই
দাঁড়া, একটু একটু ব্যস্ত আছে কত, একটু ব্যস্ত আছে।
ঠিক আছে, তুমি করে নাও, করে নিয়ে ফ্রি হলেই বলবে, ঠিক আছে?
রেখে যাও আমাকে।
ఇందులో మనకి స్టోన్స్ వస్తాయి అన్నమాట.
ওই দা এটা গালিয়ে মারবে।
এই প্যাঁচটা আর এই প্যাঁচটা খালি একটু দেখবে মধ্যখান করে,
ఇది మొత్తం కంప్లీట్గా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది వర్క్ ఇది. ఈ పీసులన్నీ మనకి నెక్లెస్లో
এই এই দুটো দাঁড়াবে।
ওই যে তোর কাছে ছাঁট আছে?
ঠিক আছে?
হ্যাঁ।
జాయింట్ చేయాలన్నమాట ఇవన్నీ.
মধ্যখান করে ভালো করে টেরা বেঁকা না হয় একটু দেখে আরামসে ভালো।
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.